అందరికీ తెలిసి ఇటీవల చైర్మన్ నియామకంపై అయితే ముందుగా ఈ ప్రాంత మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ అందరినీ ఒకసారి, అంటే ఇది ప్రెస్ మీట్గా కాకుండా మీట్ the press అంటే మిమ్మల్ని ఒకసారి పరిచయం చేసుకుందాం అని చెప్పేసి పెట్టినటువంటి కార్యక్రమం ఇది. సో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే నా గురించి కొన్ని ముందుగా చెప్పుకునే ముందు కొంతమందికి నేను కృతజ్ఞత చెప్పుకోవాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రతి క్షణం పార్టీ నాయకులకి కార్యకర్తలకి వెన్నంటుండి రానున్న తరానికి నాయకుడిగా, యువ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి లోకేష్ గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. ప్రతి అడుగున ఆయన సహకారం లభిస్తుంది మా అందరికీ, యువకులకు ముఖ్యంగా పార్టీలో ఉన్న యువకులందరికీ కూడా ఆయన వెన్నంటుంటున్నారని చెప్పేసి మీకు ఒకసారి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అధికారికంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, bjp తరఫున అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు, మన ఎమ్మెల్యే, మన ఎంపీ గారు కానివ్వండి, వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు కానివ్వండి, రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు కానివ్వండి, సిటీ ఆదిరెడ్డి వాసు గారు కానివ్వండి, రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, దుర్గేష్ గారు కానివ్వండి, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు, కొవ్వూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే రుడా పరిధిలో మిగతా కొన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా ఉన్నాయి ఈ పార్లమెంట్ కాకుండా, జోగేశ్వరరావు గారు మండపేట, వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం, కొత్తపేట సత్యానందం గారు, వీరందరూ కూడా సహకారం అందించారు కాబట్టి ఈరోజు నా పేరు ఇక్కడ వెలువడిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక నా విషయానికి వస్తే, నేను రాజకీయాల్లోకి ఉండటానికి కారణం మా తండ్రి శ్రీ బొడ్డు భాస్కర రామారావు గారు. ఆయన మీ అందరికీ కూడా చాలా మందికి సుపరిచితులే. 1970 నుంచి కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అంచెలంచెలుగా ఎన్నో పదవులు చేశారు. సర్పంచ్గా మొదలుకొని సొసైటీ ప్రెసిడెంట్గా కానివ్వండి, తర్వాత జెడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, రాష్ట్ర ప్రణాళిక మండలి చైర్మన్గా అన్ని చాలా పదవులు చేసినప్పటికీ ముఖ్యంగా ఆయన ప్రజల మనసులో ఎంతో కొంత స్థానం ఈ జిల్లాలో సంపాదించగలిగారు. అదే ఈవేళ ఆ ఆస్తి, ప్రజల మనసులో ఉన్నటువంటి ఆ ఆప్యాయతనాలో వారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తి నాకు ఈ ప్రజలు వారి అభిమానం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. కేవలం వారి స్ఫూర్తితో ఈరోజు నేను రాజకీయాల్లో ముందుకి సాగుతున్నా. సో ముందుగా ఆయనకి కూడా నేను ఒక్కసారి ఆయన స్మరించుకుంటూ, ఇక మొన్న దాదాపు 2 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధిలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం, ఆ తర్వాత జాయిన్ అయిన ఒక నెలలోనే బాబు గారు స్టేట్ పార్టీ సెక్రటరీగా నియమించడం, ఆ తర్వాత అనూహ్యంగా అంటే నేను ఈ ప్రాంతం వాడిని కాకపోయినప్పటికీ రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఒక సంవత్సరంన్నర క్రితం ఆయన నియమించడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు ఒక 3 వారాల్లోనే చక్కదిద్దాను అని చెప్పి ఆయన ప్రశంసించి ఎంతో అంటే ఒక 3 వారాల్లో ఆయన నియోజకవర్గం రావడం, ఒక కార్యక్రమం, భారీ కార్యక్రమం చేయడం, అక్కడ ఉన్న కార్యకర్తలను చూడటం చాలా ఆనందించారు ఆయన. ఆ తర్వాత ఎన్నో కార్యక్రమాలు, ఓటర్ వెరిఫికేషన్ కానివ్వండి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కానివ్వండి, బాబు గారు జైల్లో ఉన్న 53 రోజుల్లో మేము అక్కడ రాష్ట్రంలో లేనటువంటి విధంగా అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. వీటన్నిటి దృష్ట్యా ముఖ్యంగా రాజానగరం తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఏ విధంగా సహకరించారో వారందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. వారి వల్ల నేను ఇవాళ ఎదిగానని చెప్పేసి నేను నమ్ముతున్నాను దృఢంగా. అయితే ఈరోజు ఇవన్నీ గత నేను చేసినటువంటి సేవలు కానివ్వండి, లేకపోతే నా కుటుంబం 83 నుంచి తెలుగుదేశం పార్టీ అందించినటువంటి సేవలు కానివ్వండి, వీటన్నిటి దృష్ట్యా ఈరోజు ఈ బాధ్యతలు అయితే నా మీద నాకు అప్పచెప్పారు చంద్రబాబు గారు. ఈ బాధ్యతల్ని శ్రద్ధతో, చిత్తశుద్ధితో నిర్వహిస్తానని చెప్పేసి ఒక్కసారి మీడియా ద్వారా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచుకున్నా.
అంతేకాదు, ఇప్పుడు ఈ మీ మీడియా సోదరులు మీరు ప్రజలకి అతి చేరువగా ఉండి నిజమేమిటి, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటనేది మీకు బాగా స్పష్టంగా తెలిసి మీరు గమనిస్తున్న వారు. మీ దగ్గర నుంచి, అంటే ఇది ప్రెస్ మీట్గా కాకుండా మీట్ the press అని అందుకే అంటున్నా. నేను ఇంకా ఈ బాధ్యతలు స్వీకరించలేదు, ఇంకా ఓత్ టేకింగ్ సెరమనీ ఇంకా అవ్వలేదు. కానీ అంతకు ముందే మిమ్మల్ని కలవడానికి కారణం ఏమిటంటే మీ దగ్గర నుంచి కూడా రుడా గురించి కొంచెం విందామని. మీకు చాలా అనుభవం ఉంటుంది గ్రౌండ్ లెవెల్లో. మీ అనుభవాలు ఒకసారి విని నా నడవడిక ఎలా ఉండాలి అనేది నేను డిసైడ్ చేసుకునే విధంగా మీరు కూడా సలహా సూచనలు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. కాబట్టి ఇప్పుడు ఇది ముగిసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ మీ సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. గతంలో రుడా ఏ విధంగా పనిచేసింది, అక్కడ అవకతవకలు కానీ లేకపోతే లోటుపాట్లు ఏమున్నాయి, ఏది బాగా చేశారు, ఏది బాగా చేయలేదు అని ఒక్కసారి మీ ద్వారా కూడా విందామని చెప్పేసి ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. తప్పకుండా మీరంతా అంటే నిర్మోహమాటంగా బహుశా రికార్డింగ్ లేకుండా కూడా మీరు మనసు విప్పి ఒకసారి మీ అందరూ కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఇప్పుడు ఈ ఓత్ టేకింగ్ సెరమనీ రేపు ఆదివారం 24వ తారీఖు చెరుకూరి కళ్యాణ మండపంలో దాదాపు 11 గంటల నుంచి మొదలు పెట్టుకుని అక్కడ లంచ్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకుని, అంటే మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి, అదే ఈ రుడా పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, పార్టీ పెద్దలు కానివ్వండి, అలాగే ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పిలిచాము. వారందరూ కూడా హాజరవుతామని చెప్తున్నారు. కాబట్టి మీడియా ద్వారా నేను ప్రజలు కూడా మా అభిమానులు కూడా చెప్పుకునేది ఏంటంటే 24వ తారీఖు ఆదివారం 11 గంటలకి చెరుకూరి కళ్యాణ మండపానికి అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Charge ఎప్పుడు తీసుకుంటారు సార్?
చార్జ్ 24వ తారీఖు. So charge taking ceremony
sir, ఇప్పుడు రుడా తీసుకున్న తర్వాత రాజానగరం ఇన్ఛార్జ్ బాధ్యత కూడా
అది పార్టీ బాధ్యత, అది ఎలాగా ఉంటుందండి. సో ఒక పక్కన పార్టీ బాధ్యత, ఒక పక్కన ప్రభుత్వ పరంగా రుడా బాధ్యత కూడా చేపట్టాలి. అంటే ఎప్పుడు కూడా నా ఉద్దేశంలో మనం మూలాలు అయితే మర్చిపోకూడదు. సో రాజానగరం నియోజకవర్గమే రాజకీయంగా నాకు తోడ్పడింది. అక్కడ కార్యకర్తల్ని కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత కూడా నాదే అని.
సార్, గతంలో చాలా చేశారు రుడా తరఫున.
ఒకసారి ఖర్చు పెట్టేసి ఏదో క్రియేట్ చేసి వదిలేయటం కాదు, లాంగ్ టర్మ్ సస్టెనెన్స్ ఎలా ఉండాలి దానికి. అంటే మనం పార్క్ డెవలప్ చేసిన మీరు అన్నట్టు జగనన్న ఉమెన్స్ సేఫ్ హెవెన్స్ అని చెప్పి కట్టడం జరిగింది, కానీ అది నిరుపయోగంగా ఉన్నాయి. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో చాలా చోట్ల రుడా పార్క్, ఈ ఓపెన్ జిమ్స్ అని కట్టారు గ్రామీణ ప్రాంతాల్లో, ప్రతి ఊర్లో ఉన్నాయి. చేయటం మంచి పనే, కానీ అది నిరుపయోగంగా ఉండిపోయి మెయింటెనెన్స్ లేని పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. సో ప్రయారిటీ ఇప్పుడు యాక్చువల్లీ మనం రాజకీయ పక్షంగా లేకపోతే రాజకీయ నాయకులుగా మనం ఒక డైరెక్షన్ అయితే ఇవ్వచ్చు, కానీ ఎగ్జిక్యూషన్ అంతా కూడా అధికారుల చేతిలో ఉంటుంది. సో ఆ డైరెక్షన్గా ఇప్పటికే వారు గత 5 నెలలుగా వారు చూసి వారు గమనించి ఎగ్జిక్యూటివ్ ఆర్మ్ అప్పటికే మీరు చెప్పిన పాయింట్ చాలా మంచి పాయింట్ అది. సో లాంగ్ టర్మ్ సస్టైనెన్స్ ఉండి మెయింటెనెన్స్ ప్లస్ ప్రజలకి రోజు ఉపయోగపడే విధంగా మనం చేసే పనులు కూడా ప్రతిదీ ఉండాలని గమనించాము.
గతంలో రుణానికి సంబంధించి పర్మిషన్ విషయాల్లో ఇష్టానుసారంగా ఇచ్చేసారని అపవాదం ఉంది. దాన్ని విచారణ చేస్తారు, అది ఇదన్నా పక్కన. సో మీరు అంటే ఏ రకంగా రూల్డ్గా వెళ్తారా లేకపోతే రాజకీయంగా వెళ్తారా పర్మిషన్ విషయంలో కావచ్చు?
అంటే ఇప్పుడు పర్మిషన్స్ చూస్తే అండి, మీరు గమనించిన అంటే ఇది మన దేశవ్యాప్తంగా కానివ్వండి లేకపోతే ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తే పర్మిషన్స్ అనే ఒక పదం వచ్చినప్పుడు సిస్టమిక్ ఇష్యూస్ ఉంటాయండి దాంట్లో. సో స్వతహాగానే పర్మిషన్ అనగానే కరప్షన్ అనేది వచ్చేస్తుంది. సో ప్రతి విషయంలో కూడా ఎంతో కొంత డీవియేషన్ అనేది ఉంటుంది ప్రతి దాంట్లో. సో దాన్ని అధిగమించే విధంగా కరప్షన్ అనేది ఒకటి ఎంటర్ అవుతుంది, సిస్టమిక్ ఇష్యూస్ ఇవి. సో లాంగ్ టర్మ్గా మన అంటే ఒక రుడాలనే నేను చెప్పను, కానీ జనరల్గా ఎనీవేర్ ఎనీ ప్లేస్ పర్మిషన్స్ అనే చోట కరప్షన్ తోడవుతుంటుంది అండ్ డీవియేషన్స్ ఉంటాయి.
దానివల్ల రైతులు ఇబ్బంది పడ్డారు.
సో
గతంలో తెచ్చిన
అంటే దీంట్లో రెండు విషయాలు ఉన్నాయండి మీరు అన్నట్టు. ఒకటి, మీరు కొరడా తీసి వెంటనే హైడ్రా టైప్లో మీరు మొత్తం అంతా చక్కదిద్ది అంటే ఒక మిషన్గా తీసుకుని చేస్తారా లేదా అంటే ఎలా చేస్తారనే విషయం. దీంట్లో రెండు అంశాలు ఉన్నాయండి. ఒకటి, మీరు రుడా అనే పేరు చూడగానే it's development authority, డెవలప్మెంట్కి తోడ్పడటానికి వచ్చినటువంటి ఏజెన్సీ. సో ఒకటి, ఈ ప్రాంతం డెవలప్మెంట్ అనేది మనం తప్పకుండా చూసుకోవాలి. రెండోది, ఎన్ఫోర్స్మెంట్ కానీ రెగ్యులేటరీ మోడ్ కూడా ఉంది దీంట్లో. మనం ఇచ్చిన పర్మిషన్లు కరెక్ట్గా ఉన్నాయా, వారు కట్టిన తర్వాత ఇది పర్మిషన్కి అనుగుణంగానే కట్టారా అనే రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి. సో ఈ రెండు కూడా ఒక పక్కన డెవలప్మెంట్ ఎజెండా తీసుకుని ఒక పక్కన రెగ్యులేటరీ ఎజెండా కూడా తీసుకుని ఈ రెండు బ్యాలెన్స్ చాలా డెలికేట్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక పక్కన మనం ఫుల్ మోడ్ ఎన్ఫోర్స్మెంట్లో వెళ్తే ఈ వీళ్ళంతా స్టేక్ హోల్డర్స్ అంతా డేలా పడిపోయి ఇంక మనం చేయడం వేస్ట్ అనే మోడ్లోకి రాకూడదు. అదేవిధంగా విచ్చలవిడిగా మనం పర్మిషన్లు ఇచ్చేసి అది కూడా చేయకూడదు. సో డెలికేట్ బ్యాలెన్స్ అనేది నమ్ముతున్నాను. ఆ బ్యాలెన్స్ అనేది మేము చేస్తూ ఉంటాం.
సార్,
కేటీఆర్
టీడీఆర్ పేరుతోటి చాలా అక్రమాలు జరిగినాయి అని చెప్పి, గత ప్రభుత్వంలో జరిగినాయని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మన పరిధిలో కూడా ఆ వ్యవహారాలు టీడీఆర్ పేరుతోటి ఎక్కువగా అక్రమ భవనాలు ఇష్టారాజ్యంగా రుణాల ద్వారానే నిర్మించారన్నారు. ఆ దిశగా ఏదన్నా చర్యలు తీసుకుంటారు?
అంటే టీడీఆర్ తీసుకుని నిర్మించడం దాంట్లో నేను అనుకోవడం ఫ్రాడ్ ఏ ఉండదండి. టీడీఆర్లు మనం గ్రాంట్ చేసే టైంలో మాత్రం వాల్యూస్ బాగా పెంచడం, అంటే సబ్ రిజిస్టర్ మేనేజ్ చేసుకుని లేకపోతే రకరకాల అవకతవకలు ఉండొచ్చు. కొన్ని టౌన్స్ ముఖ్యంగా తణుకు కానీ కాకినాడ కానీ ఇటువంటి ప్రదేశాల్లో కొన్ని ఇష్టారాజ్యంగా ఇచ్చేసారనేది, అంటే వాల్యూస్ బాగా హైక్ చేసి ఇచ్చినట్టుగా కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. సో అన్నీ కూడా గత 5 నెలలుగా ఈ టీడీఆర్ మీద సమగ్ర విచారణలు అయితే చేస్తున్నారు. ప్రతి ఫైల్ కూడా తీసుకుని విచారిస్తున్నారు. అంటే మన పరిధిలో కాకపోయినా మనకి విజయవాడలో ఎంఏయుడిలో చేస్తున్నారండి ఇప్పుడు. అందుకే కొత్తగా కూడా ఇప్పటివరకు టీడీఆర్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఆ విచారణ అయిన తర్వాత చేస్తారని నేను
సార్, ఇప్పుడు 13
కింద చూసుకుని ఆ రేషియోలో మళ్ళీ ఆ నియోజకవర్గంలో మన డెవలప్మెంట్ వర్క్స్ అని కొన్ని చేస్తున్నారు. సో ఇప్పుడు ఉదాహరణకి రాజానగరం మీరు నియోజకవర్గం తీసుకున్నట్లయితే అక్కడ కొన్ని వర్క్స్ చేశారు మీరు అన్నట్టు. సో ఇప్పుడు రుడా పార్కులు కానీ లేకపోతే ఈ మీడియన్ మొత్తం ఎయిర్పోర్ట్ రోడ్ ముందంతా డెవలప్ చేయడం కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కొన్ని చేశారు. సో దాంట్లో మీరు ఇప్పుడు ఆరోపణలు ఉన్నాయి అంటున్నారు.
సార్.
సో ఇది మీరు చూసినట్లయితే రుడా అనేది ఒక ప్లానింగ్, ఇంజనీరింగ్, అకౌంట్, అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇంజనీరింగ్ కానీ ఎగ్జిక్యూషన్ వచ్చేటప్పటికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్తో ఇంటిగ్రేటెడ్గా మనం కొలాబరేటివ్ మోడ్లో వెళ్ళవలసిన అవసరం ఉందండి. అంటే రుడానే ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు కొన్ని ప్రాజెక్ట్స్, కానీ మీరు అన్నట్టు ఇప్పటికే నేను ఇంకా ఛార్జ్ తీసుకోకముందే నేను మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు ఏ ఏ వర్క్స్ మీద కంప్లైంట్స్ తీసుకున్నారు, వీళ్ళు ఇన్స్పెక్షన్స్ కూడా వెళ్తున్నారు. గతంలో చేసినటువంటి ప్రతి పనికి ఇప్పుడు ఎంత బిల్ చేశారు, ఎట్లా చేశారు, క్వాలిటీ ఎట్లా ఉంది అని ఇప్పటికే అనపర్తి నియోజకవర్గంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఒక లేక్ చుట్టూ చేసింది కౌంటర్స్ మ్యాప్స్ తీసుకుండా చేసేసారు, వర్క్ కూడా అంటే ఇంకా ఇందాక ఎవరు చెప్పినట్టు నిరుపయోగంగా ఉన్నాయండి అవి. సో కట్టారు, చేశారు, అప్పుడే సంవత్సరంలో శిథిలావస్థకు వచ్చేసాయి. సో అవన్నీ కూడా ఒకసారి రివ్యూ అయితే పెడతాం. సో గతంలో జరిగిన అవకతవకల మీద చర్యలు తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఇట్లా కాకుండా ప్రజలకు అవసరం ఉండే పనులు, ప్రజలకి మెయింటైన్ చేయగలిగిన, మనం లాంగ్ టర్మ్ సస్టైనెన్స్ చేయగలిగిన ప్రాజెక్ట్స్ మీదే పెట్టేలాగా పాలసీ తీసుకొస్తాం.
గోదావరి జిల్లాలంటే.
కోటి మంది
అంటే సెంట్రల్ ఫండ్స్ కానివ్వండి, యాక్చువల్లీ ఇంటర్నేషనల్ ఫండ్స్ కూడా ఒక యూడిఏకి తీసుకొచ్చుకుని, అంటే మనం ప్రొజెక్ట్ చేసుకుని మన అవసరాల నిత్యం మనంతట మనం వెళ్ళి మన ఫండ్స్ తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. కానీ గతంలో ఎవరు ప్రయత్నించలేదు. రానున్న రోజులు తప్పకుండా ఇటువంటి అంటే ఒక ఎడ్యుకేషన్ హబ్ డెవలప్మెంట్స్ కానివ్వండి, IT హబ్గా కానివ్వండి, ఒక మెడికల్ హబ్గా కానివ్వండి.
ఇప్పుడు వరకు విద్యాపరంగా చెప్పుకోదగ్గ ఒక ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ కూడా రాజమండ్రికి లేదని మొన్న కూడా బుచ్చి చౌదరి గారు అసెంబ్లీలో ప్రస్తావన చేశారు.
అవునండి, అవును.
అంటే ఈ స్థాయి అవకాశం ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో విద్యా సంస్థల పరంగా రాజమండ్రి చాలా వెనుకబడి, ఒక నన్న యూనివర్సిటీ అది మెయింటెనెన్స్ కూడా అది కూడా
మనకి ఒక నన్న యూనివర్సిటీ తప్ప ప్రభుత్వ పరంగా అంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి, మెడికల్ కాలేజెస్ కానీ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ బాగానే వచ్చినాయి. కానీ ఒక నేషనల్ లెవెల్ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్ ఇంకా రావాల్సిన అవసరం ఉంది.
సెంట్రల్
తప్పకుండా ప్రయత్నిద్దాం.
సార్, గ్రామాలు విలీనం కాకపోవడం వల్ల రాజమండ్రి అవ్వాల్సిన అభివృద్ధి అవ్వట్లేదని క్రెడాయి బీచ్ కానీ ఎలా సార్.
21 విలేజెస్.
దాని మీద ఏమైనా మీరు రావాలని అలా మాస్టర్ ప్లాన్ కూడా మనం తీసుకోలేకపోవడం, అవుట్కట్స్ డెవలప్ చేసుకోవడం వల్ల రాజమండ్రి అవ్వాల్సిన అభివృద్ధి అవ్వట్లేదని మీరు.
జనరల్గా ఇప్పుడు చంద్రబాబు గారు పదే పదే చెప్తుంది ఏంటంటే, ఇది ఒక పొలిటికల్ గవర్నెన్స్ ఉండాలనేది వారు పదే పదే చెప్తున్నారు, మీరు గమనించుంటారు. అంటే దానికి ముఖ్యమైన మీరు మీ చెప్పిన పాయింట్ దానికి సంబంధం ఉంది. ఎందుకంటే ఒక కార్పొరేషన్కి ఎలక్షన్ జరగకపోతే పొలిటికల్ రిప్రజెంటేషన్ అనేది ఉండదండి దాంట్లో. సో ప్రజల మధ్యలో ఉండేవారు ప్రజానాయకులు, వారు ఒక డిసిషన్ మేకింగ్ బాడీలో లేకపోయినప్పటికీ ఓన్లీ అధికారులే ఉండి ప్రతి నిర్ణయం అధికారులే తీసుకునేటప్పటికీ వీరి మనోభావాలు కానీ ప్రజల నుంచి వచ్చే ఇన్పుట్స్ కానీ సరిగ్గా వెళ్ళట్లేదేమో అనేది ఒక భావం అయితే ఉంది ప్రతి ఒక్కరు. అంటే మున్సిపల్ ఎలక్షన్ అది పెట్టాలని అతి త్వరలోనే, అంటే ఏవైతే గ్రామాలు అబ్జెక్షన్ పెట్టినాయో అవన్నీ పక్కన పెట్టి మిగిలిన ఒప్పుకున్న గ్రామాలను విలీనం చేసి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ అతి త్వరలోనే పెడతారని నేను భావిస్తున్నాను. అది మీరు అన్నట్టుగా పొలిటికల్ పార్టిసిపేషన్ లేకపోతే కొంచెం మనం వెనకబడే అదే ప్రమాదం అయితే ఉంది. తప్పకుండా అది ప్రభుత్వ దృష్టిలో, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో అయితే ఉందండి.
వాడు సహజంగా బొడ్డు సౌమ్యంగానే ఉంటాడు అనే పేరు ఉంది. మరి ఇప్పుడు ఈ కూడా అవినీతి మీద ఒక రూపం చూపిస్తారా లేకపోతే మనకెందుకు ఊరుకుంటారా?
అంటే ఒక పని చేయడానికి ఉగ్రరూపం అవసరం లేదండి, మనం శాంతంగానే.
అంటే ఒక రూపం అంటే అది కాదు, మీ ఒపీనియన్ ఎలా ఉంటుంది అంటే సాఫ్ట్ గానే ఉంటుందా, దాని మీద గొడవ చూపిస్తారా? అంటే అన్ని శాఖల్లోనూ అన్ని బయటపడుతుంది, గొడవ ఇంకా ఎక్కువగా ఉంది. మీ మార్క్ ఎలా ఉంటుంది? అతను సౌమ్యులే అలాగే స్మూత్గా
లేదండి, గ్యారంటీ. అదే మీరు ఇదే క్వశ్చన్ ఒక సంవత్సరం తర్వాత అడుగురు కానీ అప్పుడు మీరే గమనిస్తారు.
సార్, నెక్స్ట్ రాజమండ్రిలో గత ప్రభుత్వ హయాంలో కొన్ని మాల్స్ స్టార్ట్ చేశారు. రకరకాల కారణాలతో అవి కొన్నాళ్ళు ఆగిపోయింది. మళ్ళీ నత్తనడకన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాటి మీద మీరు దృష్టి పెట్టడం వల్ల అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది, డెవలప్మెంట్ కూడా.
గ్యారంటీ మీరు చెప్పింది చాలా మంచి పాయింట్ అండి. ఇప్పుడు ప్రభుత్వం యొక్క లక్ష్యం 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి రాష్ట్రంలో అని చెప్పేసి చాలా అంటే దీనికి ముఖ్యమైన అంశంగా భావిస్తున్నామండి. ఇది నారా లోకేష్ గారు ఒక ఇంటర్ మినిస్టీరియల్ కమిటీకి ఒక హెడ్గా వేసి 20 లక్షలు ఉద్యోగాలు కల్పించే విధంగా వారి చర్యలు చేపట్టాలని 5 మినిస్టర్స్ పెట్టి ఇంటర్ మినిస్టీరియల్ కమిటీ కూడా వేశారు. ఈ 20 లక్షల ఉద్యోగాలు అనేది అంటే ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన అనేది చాలా కష్టంతో కూడినటువంటి పని అండి. అంటే డబ్బులు ఖర్చు పెట్టేస్తే ఉద్యోగాలు వచ్చేసి అని ఇక్కడ మనకి లేదు అది. కాబట్టి ఇది ఫైనాన్షియలీ సస్టైనబుల్ ఎంటర్ప్రైజెస్ రావాలి. ఇప్పుడు మనకి దాంట్లో భాగంగా రియల్ ఎస్టేట్ అనేది, లేకపోతే భవన నిర్మాణం, సొంత ఇల్లులు కట్టుకోవడం కానివ్వండి, ఇవన్నీ చాలా కీలకం. అంటే లక్షలాది మందికి ఉపాధి కల్పించే సెక్టర్స్ ఇవి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, భవన నిర్మాణం కానివ్వండి. సో వీటిని ప్రోత్సహించే విధంగానే మన పాలసీస్ ఉండాలి ఎప్పుడు కూడా. సో అదే ఇందాక కూడా చెప్పాను డెలికేట్ బ్యాలెన్స్ అని. సో తప్పకుండా ఈ రెండు రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇక్కడ భవన నిర్మాణం అంటే కార్మికులు మేము చూస్తున్నాం ప్రతి గ్రామంలో ఒక చాలా ఎక్కువగా ఇప్పుడు ఈ భవన నిర్మాణం మీద ఆధారపడుతున్నారు. సో అది కొంచెం పాలసీస్ అన్నీ కూడా దానికి ఫేవరబుల్గానే వచ్చే విధంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు రేరా రూల్స్ ఇవన్నీ కూడా కొంచెం ఇంకా ఇంకా మార్చి ఇంకా డెవలపర్ ఫ్రెండ్లీగా చేయాలనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉంది. సో తప్పకుండా ఈ భవన నిర్మాణం అనేది ఇంకొక అంటే కొంచెం టైం పట్టొచ్చు, 1 year 1.5 years మాత్రం రియల్ ఎస్టేట్ బూమ్ అనేది ఆంధ్రాలో వస్తుందని నమ్మకం ఉంటుంది. అది కూడా ఇప్పటికే నేను మన మున్సిపల్ కమిషనర్తో ఇంటరాక్షన్లో అదొక కీలకమైన అంశంగా వారు డిస్కస్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా మనకి పంచాయతీ లెవెల్లో ఉన్న లేఅవుట్లకి ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా కష్టం. అంటే అది రుడా కానివ్వండి, లేకపోతే మీరు చెప్పిన డిటిసిపి కానివ్వండి, వీటన్నిటికీ ఎన్ఫోర్స్మెంట్ అనేది మనకి వేరే ఏజెన్సీస్ మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు పంచాయతీ తీసుకుంటే అక్కడ రెవెన్యూ ఆఫీసర్స్ కానివ్వండి, లేకపోతే అక్కడ విఆర్ఓ, లేకపోతే అక్కడ ఆర్ఐ, వారితోనే ఇంటరాక్షన్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు వీటన్నిటిని కూడా అంటే కొంచెం టెక్నాలజీ వాడి మనకి జియో ట్యాగింగ్ ద్వారా కానీ కొన్ని టెక్నాలజీస్ ఉన్నాయి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి. సో అవన్నీ కూడా యూటిలైజ్ చేసి ముందుగా మన రుడాలో ఏ విధంగా చేయొచ్చు అని ఒక అంటే ఒక ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేపట్టడానికి వారు కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. సో ఇది చాలా ముఖ్యమైన అంశం మీరు చెప్పింది. గవర్నమెంట్ అసెట్స్ అన్యాక్రాంతం అవ్వకుండా, ప్లస్ ఆ రోడ్లు కానివ్వండి, అక్కడ పార్క్లు లేకపోతే కామన్ ఏరియాస్కి వదిలేసినటువంటి ల్యాండ్, ఇవన్నీ కూడా తప్పకుండా ఒక టెక్నాలజీ సొల్యూషన్తో ముందుకు రాబోతున్నారు.
సార్, గత ప్రభుత్వంలో రుడా నిధులతో అన్ని ప్రాంతాలకి సమ అభివృద్ధి సమన్యాయం అయితే జరగలేదని విమర్శలు ఉన్నాయి.
ఒకటి ఈక్విటబుల్ అలొకేషన్ ఆఫ్ ఫండ్స్, అంటే ప్రతి నియోజకవర్గానికి ఎంత ఇచ్చారు అనేది, అంటే విజిబిలిటీ ఎక్కువనే అండి. మీరు రాజానగరంలో విజిబుల్ గా పార్కులు కనబడుతున్నాయి కాబట్టి ఎక్కువ ఇచ్చేసారు ఇక్కడ అని అనిపిస్తుంది. కానీ మీరు ఫండ్ అలొకేషన్ కానీ తీసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో వారికి ఆదాయం ఎంత వస్తుంది, అంటే ఆ నియోజకవర్గంలో లేఅవుట్లు ఎలా వేశారు, దాని నుంచి మనకు వచ్చిన ఆదాయం ఎంత అనేది వారు తీసుకుని, సో ఆ నిష్పత్తిలోనే, సో ఇప్పుడు వేరే నియోజకవర్గంలో అనపర్తి నుంచి 2 మండలాలు 3 మండలాలు ఉన్నాయి, సో వాటి నుంచి మనకి ఎంత ఆదాయం వచ్చింది, ఈ ఆదాయంలో ఆ నిష్పత్తిలో మళ్ళీ వారికే ఇవ్వడం జరిగింది ఆ ప్రాజెక్ట్స్. సో మేబీ రాజానగరం నియోజకవర్గంలో లేఅవుట్లు ఎక్కువ ఉండొచ్చు, సో అందుకే వారికి ఎక్కువ వెళ్ళి ఉండొచ్చు. ప్లస్ విజిబిలిటీ కూడా వారు అన్ని ఈజీగా కనబడుతున్నాయి మనకు బయట. కొన్ని వేరే కాన్స్టిట్యున్సీస్ లో వారు కొత్తపేటలో ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ మండపం పెట్టుకున్నారు, సో అది బయట కనబడిపోవచ్చు. సో ఇట్లాంటివన్నీ.
అంటే ఏమి లేదు సార్, ఈ జిమ్ములు పెట్టడం వల్ల
ఇంకోటి మీరు చెప్పిన పాయింట్ ఒకటి ముఖ్యమైనది, కరప్షన్ ఫైల్ కింద అనేది నాకు ప్రతి ఒక్కరు చెప్తున్న విషయం.
ఎకరానికి.
ఎకరానికి లేకపోతే అట్లా.
4 లక్షలు
30 lakhs, 30 నుంచి 40 lakhs.
So అంటే ఇమీడియట్ గా నేను దాని మీద ఎట్లాగా కట్ చేసేయాలని నేను ఇంకా ఆలోచించుకోలేదు, బట్ డెఫినెట్ గా అది.
అంటే మేమనేది ఏంటంటే జిమ్ములు అనేది.